నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇటీవల కాలంలో కువైట్లో సంచలన విషయాలు బయటపడుతూ ఉన్నాయి, సంచలన నిజాలు బయటపడుతూ ఉన్నాయి. కువైట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు చాలా మంది మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ యువకులు తీవ్రవాద సంస్థల్లో చేరేందుకైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలాగే వారిని ప్రేరేపించే విధంగా సోషల్ మీడియాలో కొంతమంది వాళ్ళను ప్రోత్సహిస్తూ రెచ్చగొడుతూ ఉన్నారు. కువైట్ దేశానికి వ్యతిరేకంగా పనిచేయాలని చెప్పేసి, కువైట్ దేశం అన్యాయంగా మిమ్మల్ని బానిసలుగా చూస్తూ ఉందని చెప్పేసి వాళ్ళను రెచ్చగొడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో కువైట్ రాజుగారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క హక్కులు మరియు అధికారాలను సవాల్ చేసినందుకు మరియు తీవ్రవాద సంస్థలలో చేరాలని చెప్పి కువైట్లోని యువకులకు పిలుపునిచ్చినందుకు మరియు కువైట్ దేశ భద్రతకు ముప్పు కలిగించినందుకు, అలాగే సైనికుల తిరుగుబాటును ప్రేరేపించినందుకు ఒక కువైటీ పౌరుణ్ణి ఇటీవల పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. అలాగే అతను సోషల్ మీడియా వేదికగా మనం చూసుకుంటే కువైట్ లో ఉన్న ప్రజలను రెచ్చగొడుతూ ఉన్నారు. కువైట్ రాజుగారి హక్కులు మరియు అధికారాలను ప్రశ్నించడం, మనల్ని బానిసలుగా చేసి వీళ్ళు పాలిస్తూ ఉన్నారని చెప్పి కువైట్ రాజుగారిని అవమానించడం జరిగింది. దీంతో పోలీసులు అరెస్టు చేసి తాజాగా అతన్ని కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క కువైటీ పౌరుడికి 9 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి సోషల్ మీడియాలో వీడియోలు మరియు పోస్టులు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.